దీనికి చిన్న ఒక వ్యక్తి రూమ్ లోంచి వెళ్తుంటాడు, తడి ఉంటుంది, జారి పడిపోతాడు. అరే నువ్వు ఒక తడికి జారి పడ్డావు కదారా, నేను ఇక్కడ నూనె వేస్తున్నాను, ఇక్కడ అరటిపండు తొక్క వేస్తున్నాను, ఇంకొక తడి ఉన్నది. ఇప్పుడు నువ్వు ఆ గూటిలో అక్కడ షెల్ఫ్ ఉంది, ఆ షెల్ఫ్ లో నువ్వు ఒక వస్తువు పెడుతున్నాను. నువ్వు ఇన్ని టాస్క్లను అధిగమించి ఇంతకాలం ఆ యొక్క టాస్క్ ఇది, దీన్ని అధిగమించి నువ్వు జారకుండా ఆ వస్తువుని తీసుకురావాలి అని చెప్తాడు. అప్పుడు ఇప్పుడు మెంటల్ గా ప్రిపేర్ అయి ఉన్నాడు కదా ఇతడు, ఇక్కడ కాలు పెట్టి అక్కడ కాలు పెట్టి అక్కడ కాలు పెట్టి జాగ్రత్తగా వెళ్ళి ఆ వస్తువుని తీసుకుని వచ్చాడు. మనం మొదటిసారి ఏ వస్తువులో ఒక తడి మాత్రమే ఉన్నది, వెంటనే జారిపడ్డాడు. అప్పుడు మానసికంగా సిద్ధమై లేడు. అంటే మానసికంగా సిద్ధమైనప్పుడు ఎక్కువ కష్టాన్ని పెట్టినా కానీ అతడు ఓర్చుకోలేడు. సిద్ధమైనప్పుడు వెంటనే అట్లా మనం ఎల్లప్పుడూ కూడా మానసికంగా సిద్ధమై ఉండాలి. దేహం కంటే నేను వేరు, ఈ దేహ శరీరం అనేది నా యొక్క పరికరము, ఈ పరికరాన్ని ఉపయోగించుకొని మా భగవంతుని పొందడానికి చెయ్యాలి, ప్రయత్నం చేయాలి. దేహం సంబంధించిన కంఫర్టబుల్ గురించి పరిగెత్తవద్దు, దేహం సంబంధించిన విషయాల గురించి పరిగెత్తకూడదు. ఆత్మ సంబంధించిన ఉజ్జీవన కోసం నా శరీరాన్ని ఒక పరికరంగా ఉపయోగించుకొని పోవాలి. ఇప్పుడు కార్లో వెళ్తున్నాము స్పీడ్గా వెళ్తుంటే అక్కడ ఫ్లైట్కి అందుకోవాలి, ఎత్తువంతలు వచ్చినాయి, బురద వచ్చింది, స్పీడ్ బ్రేకర్లు వచ్చినాయి, అయ్యో కారుకి ఇబ్బంది కానీకు, కారుకి ఇబ్బంది కానీకు అని చెప్తామా డ్రైవర్కు? అందజేయి, ఏ విధంగా అందజేయి, కారుకు ఇబ్బంది అయినా సరే ఆ ఫ్లైట్ అందడం ముఖ్యం అని చెప్తాం. మనం కూడా శరీరం మనం ఒక పరికరమే భావించాలి తప్ప ఈ శరీరమే నేను, అయ్యో శరీరం కందిపోతుంది, అయ్యో శరీరం సుకుమారంగా చూసుకుంటే, అయ్యో ఇట్లా చెప్తుంటారు కదా. ఇట్లా చెప్పడం ద్వారా మనం శరీరం కంటే నేను వేరు అనే భావంలో ఉండి మనం ముందుకు వెళ్తూ ఉండాలి. అట్లా ఉన్నప్పుడే సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా తీసుకునే స్థితి ఏర్పడుతుంది. అంటే మనం కూడా ఇవన్నీ యథాశక్తిగా ఆచరించాలి.